మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని టీడీగుట్టలో నివాసముంటున్న పూసలోళ్ల ఇండ్లు 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు కూలిపోవడంతో ఆ ఇండ్లలో నివాసముంటున్న పూసలోళ్లను మహబూబ్ నగర్ MLA Yennam శ్రీనివాస్ రెడ్డి ఆదేశాల మేరకు మహబూబ్ నగర్ మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి మరియు అర్బన్ తహసీల్దార్ ఘన్సీరామ్ తాత్కాలిక కమ్యూనిటీ భవనంలో వసతి ఏర్పాటు కల్పించడం జరిగింది. అనంతరం MLA Yennam శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం నుంచి వీలైనంత త్వరగా సహకారం అందేలా చర్యలు తీసుకుంటామని, వారికి అండగా నిలిచి ఆదుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. అనంతరం వారికి అవసరమైన దుప్పట్లు, పండ్లు, భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి, తహసీల్దార్ ఘన్సీరామ్, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షుడు సాయిబాబా, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్ యాదవ్, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కురిసిన వర్షాలకు మైదాన్ శివాలయం వార్డ్ నెంబర్ 45లో ఒక ఇల్లు పూర్తిగా కూలిపోవడం, ఆ పక్కన ఉన్న ఇల్లు పాక్షికంగా ధ్వంసం కావడం జరిగింది. మున్సిపాలిటీ కమిషనరు మిగతా సిబ్బందిని అక్కడికి వెళ్ళమని నేను కోరడం జరిగింది. వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఫైర్ స్టేషన్ కమ్యూనిటీ హాల్లో వాళ్ళకు వసతి కల్పించి, భోజన సౌకర్యాలు కల్పించి, రేపు అదంతా క్లియర్ చేసి వాళ్ళకు ఆల్టర్నేటివ్ అకామిడేషన్ వచ్చేదాకా ఇక్కడనే వాళ్ళని పెట్టమని వారిని కమిషనర్ గారికి కోరడం జరిగింది. అలాగే మొత్తం కూడా మున్సిపాలిటీ అధికారులకు నేను చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, మొత్తం కూడా ఈ వారం 10 రోజులు ఏదైతే వర్షాలు పడుతున్నాయో అన్ని వార్డు ఆఫీసర్లు కూడా శిథిలావస్థకు చేరుకున్న ఇండ్లను గుర్తించి పడిపోయే ప్రమాదం ఉంటే ఇక్కడ ఉన్న ఎంఈలు కానీ ఏఈలు కానీ ఒకసారి విజిట్ చేసి స్ట్రక్చర్స్ వీక్ ఉన్నాయి అనుకున్న ప్రతి ఒక్కరికి వాళ్ళకు హెచ్చరించి ఏదైనా సేఫ్టీ కమ్యూనిటీ హాల్స్లో పెట్టే కార్యక్రమం చేయమని వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇల్లు కూలిపోయిన వారికి మనకు కలెక్టర్ గారి ద్వారా గైడ్ లైన్స్ ప్రకారం నష్టపరిహారం ఇచ్చే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వారు 3-4 రోజులు ఇక్కడ ఉన్నా కూడా వారికి కావాల్సిన భోజన వసతి, మంచినీటి సౌకర్యం అవన్నీ కూడా కల్పించాలని చెప్పి మున్సిపాలిటీని ఆదేశించడం జరిగింది.